రాష్ట్రంలో సుపరిపాలన అందించడానికి కూటమి దోహదపడుతుందని భాజపా రాష్ట్ర అధ్యక్షురాలు పురందేశ్వరి అన్నారు. జగన్ పరిపాలన పట్ల ప్రజలు విసిగిపోయి ఉన్నారన్నారు. మూడు పార్టీల కలయికలో మోదీ స్ఫూర్తి, చంద్రబాబు యుక్తి, పవన్ శక్తి స్పష్టంగా కనిపిస్తున్నాయని అన్నారు. రాష్ట్రాభివృద్ధి కోసం కూటమిని ప్రజలు ఆశీర్వదించాలని కోరారు.
ఒక దుష్ట పాలనని అంతమొందించడానికి, ప్రజా కంటకుణ్ణి గద్దె దించడానికి నడుం బిగించి మూడు పార్టీల కలయిక ఇవాళ ముందుకొచ్చినటువంటి నేపథ్యం. గడిచిన 5 సంవత్సరాల కాలంలో ఏ రకంగా మనం ఇబ్బందులు పడ్డామో, ఏ రకంగా పేదల నడ్డి విరిచారో, ఏ వర్గం వారికి కావచ్చు, ఎవరికి కూడా న్యాయం చేయనటువంటి ప్రభుత్వాన్ని, పాలనని మనం ఇప్పటి వరకు చూస్తూ వచ్చాం. కనుకనే ఇవాళ ఈ మూడు పార్టీలు కలిసి ముందుకు రావడం జరిగింది. ఎక్కడికి వెళ్ళినా ప్రజల్లో అనూహ్యమైనటువంటి స్పందన, విసిగి వేసారిపోయినటువంటి వారందరూ ఈ కూటమిని ఆశీర్వదించాలి అని ఉత్సాహంగా ముందుకు వస్తున్నటువంటి వాతావరణాన్ని మనం రాష్ట్రంలో చూస్తున్నాం. సుపరిపాలన గనక మనకు కావాలి అని చెప్పి భావించినట్లయితే, అవినీతి రహిత పాలనని మనం రాష్ట్రంలో చూడాలి అని గనక భావించినట్లయితే ఎన్డీఏ కూటమిని ఖచ్చితంగా మీరందరూ ఆశీర్వదిస్తారు అని చెప్పి విశ్వసిస్తున్నాను.